నమస్తే, welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద సంజామల ప్రజలు ధర్నా. గ్రామానికి చెందిన దళితుల శ్మశాన వాటికను ఆక్రమించారని కలెక్టర్ ఆఫీస్ ఎదుట గ్రామస్తులు బైఠాయింపు. జయరాముడు, లక్షయ్యలు 60 సెంట్ల శ్మశాన వాటికను ఆక్రమించారని గ్రామస్తుల నిరసన. న్యాయం చేయాలని కోరుతున్న ప్రజలు.
మండలం సంజామల గ్రామం సార్. మాకు శ్మశానం 60 సెంట్లు, 60 సెంట్లలో మాకు ఏది లేకుండా చేసినాడు. మాకు బూడ్చుకోనికే లేదు. ఎక్కడ పోయినా మాకు న్యాయం జరగలేదు సార్. కర్నూలుకు వచ్చినాము. మాకు బూడ్సనికి ఆటంకం చేసి అంత పాసి పెట్టినాడు సార్. ఉండే గోరీలు కూడా పాసి పెట్టినాడు. లేదు, మాకు ఇక్కడ న్యాయం జరుగుతుందని వచ్చినాం సార్.
ఎవరు ఆక్రమించుకునేది ఎవరమ్మా?
జయరాముడు, లక్ష్మయ్య వాళ్ళే ఆక్రమించుకునేది ఇద్దరు.
పోలీసులకు కంప్లైంట్ ఇవ్వలేదా?
ఇచ్చినాం సార్, ఇచ్చినాం సార్. పోలీసు వాళ్ళకి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. న్యాయం జరగలేదు సార్ మాకు. స్టేషన్ కాడికి కూడా పోయినాం అందరం.
అవును, మీరమ్మా.